స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా బ్రాహ్మణకాక గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ భవనాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. జలదంకి మండలం బ్రాహ్మణకాక గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రలో భాగంగా పంచాయతీలలో నెలకొల్పిన చెత్త నుండి సంపద కేంద్రాలను వినియోగంలోనికి తీసుకురావడం జరిగిందన్నారు. జలదంకి మండలంలో నాలుగు చోట్ల ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుందన్నారు. గ్రామంలోని తడి పొడి చెత్తలను సంపద కేంద్రాలకు తరలించి ఈ వ్యర్థాల ద్వారా ఎరువును తయారు చేసే సంపద సృష్టించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి గ్రామంలోని మహిళలు ప్రభుత్వం ద్వారా అందిస్తున్న డస్ట్బిన్నులను వాడి పంచాయతీ సిబ్బందికి సహకరించాలని తెలిపారు. ప్రతి నెల మూడో తేదీన ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలన్నారు. మండలంలోని పదిహేడు పంచాయతీలలోని చెత్త నుండి సంపద కేంద్రాలను ఉపయోగంలోనికి తీసుకురావడం జరుగుతుందన్నారు. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకుని ఆరోగ్యవంతమైన జీవితం గడపాలని తెలియజేశారు. గ్రౌండ్ వాటర్ను పెంపొందించుకునేందుకు మండలంలో మూడు గ్రామాలలో వంద ఇంకుడు గుంటలను కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ఇంకుడు గుంటలను ఏర్పాటు చేసుకుని నీటిని సంరక్షించుకోవాలని తెలిపారు.